నా భారంబు నీదే భవానీవర. పరమాత్మ విశ్వేశ వరదా శివ, పరమాత్మ విశ్వేశ వరదా శివ, బాసుర పాండురంగ శ్రమా శ్రీకర. పరమేశ్వర ఓ గిరిజా ప్రియ, పరమేశ్వర ఓ గిరిజా ప్రియ, శంకర దీన మందార శశిశేఖర, రావా మంగళమందుకోవాహర, నా భారంబు నీదే భవానీవర. కర్పూరం ముట్టు గురు, నువ్వు కర్పూరం నువ్వు ఇచ్చు. కర్పూర గౌరం కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం సదా వసంతం హృదయ. ధర్మానికి డేట్ లేదు, ఇతరుల్ని ఆశ్రయించాల్సిన అవసరం లేదు. మన ధర్మంలోనే దేవతలు ఉన్నారు, దేవుళ్ళు ఉన్నారు, మనకు వాళ్ళే నయం చేస్తారు. కాబట్టి పరధర్మాన్ని ఆశ్రయించద్దు, సైలెంట్గా ఉండాల, మధ్యలో మాట్లాడద్దు. అదేవిధంగా యూనిటీగా ఉండాల. ఇప్పటి నుంచి హిందువులందరూ యూనిటీగా ఉండాల. మన జోలికి కానీ, మన ఆలయం జోలికి కానీ, మన ఆడబిడ్డల జోలికి కానీ ఎవరైనా వస్తే మూకుమ్మడిగా ఎదుర్కోవాలా. అంతేగాని ఒన్నన్న ఒళ్ళన్న కొడితే మంచిగా అయింది, అన్నన్ని ఇట్లా అన్నాడు ఆయనకి అట్లనే కావాలా అని ఈ ఈర్ష్యా బుద్ధిని తీసేయాల. ఈర్ష్య వల్ల ఏమైతుందంటే మనం అనారోగ్యానికి గురవుతాం. అదేవిధంగా మన ధర్మం ప్రమాదంలో ఉంది. కు డ్రెస్సులు సప్లై అవుతాయి, బండ్లు సప్లై అవుతాయి, డబ్బులు సప్లై అవుతాయి. వాళ్ళు మన ఆడపిల్లల్ని పటాయించి టెర్రరిస్టులకు సప్లై చేస్తున్నారు. అది చాలా ప్రమాదకరం. కాబట్టి స్త్రీలు, ఈ తల్లిదండ్రులు దీన్ని గమనించాలా. వస్త్రధారణ విషయంలో మన పిల్లలకు మంచి మంచి సూచన చేయాలా. సాంప్రదాయ వస్త్రధారణ మాత్రమే చేయించాలా. అదేవిధంగా ఎవరి ఆడపిల్లకైనా ఏదన్నా అయితే మన పిల్లగానే భావించాలా. వాళ్ళ పిల్లకు మంచిగా అయిందని అట్లా ఆనందించద్దు. అదేవిధంగా ఆడపిల్లల జోలికి వచ్చిన వాని మీదకి దాడి చేయాలి. అవసరమైతే ఆడవాళ్ళు చెప్పులతో కొట్టిన తప్పు లేదు, వారిని దండించిన దేహశుద్ధి చేసిన తప్పు లేదు. రామనామ సంకీర్తనతో చేయాలా. ఆ రామనామ సంకీర్తనతో మనకు శక్తి వస్తుంది. ఆ శక్తి ద్వారా మన ధర్మాన్ని కాపాడాలా. కాబట్టి మీరందరూ నేను కొన్ని తీర్మానాలు చెప్తా, జై శ్రీరామ్ అని చెప్పండి దానికి మీ సమ్మతిని.